శని పోయింది, సగం దరిద్రం పోయిందా కాంగ్రెస్కి. కాంగ్రెస్కి సగం దరిద్రం పోయింది. కాంగ్రెస్లో అసలే గ్రూప్ తగాదాలంటే అసలే గ్రూప్ తగాదాలతోటి కాంగ్రెస్లో ఎప్పుడు ఒక రావణ కాష్టం లెక్కనే ఉంటుంది. అసంతృప్తులు ఎప్పుడు ఉంటారు. కాంగ్రెస్ పార్టీకి దగ్గరికి పోయి నిలబడితే శ్మశాన వాటిక దగ్గర నిలబడ్డట్టే. ఎప్పుడు ఏదో ఒక శవం కాలుతుంది కదా శ్మశానంలో. కాంగ్రెస్లో ఎప్పుడు ఎవడో ఒకడు తీవ్రమైన అసంతృప్తితో రగిలిపోతా అంటాడు. అక్కడ శ్మశానంలో ఎప్పుడు నిత్యం కాలుతూనే ఉంటే ఇక్కడ ఎప్పుడు నిత్యం అసంతృప్తి వాదులే ఉంటారు. ఇక్కడ ఏం రాసుకొచ్చిండు చింతపండు, చింతపండు ఏడున్నావు? 2 రోజుల నుంచి పత్తం కనబడతలేవు బిడ్డ, పాపం. నోటి దూలు ఉండొద్దు గంత. ఎవరైతే చేరదీసిందో వాళ్ళని మనం కాపాడుకోవాలి, వాళ్ళకి అక్కర రావాలి మనం. గంత నోటి దూలు అక్కడికత్త చింతపండు. మళ్ళీ వాళ్ళు ఏం రాసుకొచ్చిండు చూడుర్రి, మళ్ళీ అదే ముచ్చట. బీసీలు వర్సెస్ revanth reddy కాదు, చింతపండు వర్సెస్ కాంగ్రెస్. బీసీలకు రేవంత్ రెడ్డికి ఏం సంబంధం లేదు. బీసీలతోటి రేవంత్ రెడ్డికి లొల్లి లేదు, రేవంత్ రెడ్డితోటి బీసీలకు లొల్లి లేదు. ఒకవేళ రేవంత్ రెడ్డితోటి బీసీలకు లొల్లి ఉన్నదనుకో, revanth reddy షెడ్డోడై బీసీలను అనగదొక్కుతాడు అనుకుందాం. మరి ఇప్పుడు పీసీసీ అధ్యక్షులు ఎవరయ్యా? మహేష్ కుమార్ గౌడ్ కాదా? మరి మహేష్ కుమార్ గౌడ్ను పీసీసీ అధ్యక్షుడు చేసింది ఎవరు? రేవంత్ రెడ్డే. రేవంత్ రెడ్డే చేసిండు. అసలు మహేష్ కుమార్ గౌడ్ అనేటైనా అంతకుముందు ఎవరికైనా తెలుసా? ఎవ్వరికి తెలియదు. పీసీసీ అధ్యక్షుడు అయ్యేదాకా ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి తప్పించి బయట ఎవ్వరికి తెలియదు. అగో అటువంటి అనామకుణ్ణి తీసుకొచ్చి revanth reddy పీసీసీ చీఫ్గా చేసి ఆ కుర్చీలో కూర్చోబెట్టిండు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే బీసీ అయినప్పుడు మళ్ళా బీసీలు వర్సెస్ revanth reddy అని ఎట్లా రాసుకుంటాడు ఈ దొంగ, ఈ చింతపండు? మళ్ళీ ఇక్కడ చూడు రే, ఫోటో వీందేసుకున్నాడు. అంటే బీసీలందరికీ నేనే ప్రతినిధిని, నువ్వు లొట్టగానివి, నువ్వు బీసీలకు నాయకునివా? ఆర్ కృష్ణయ్య బీసీలకు నాయకుడు, 35-40 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నాడు. అసలు నీకు బీసీ వాదం అంటే తెలుసా? నీకు బీసీ వాదం అంటే ఏం జరిగి చెప్పు ఒకసారి. అసలు నువ్వు బీసీ ఎట్లా? వీళ్ళిద్దరు రెడ్లే, revanth reddy, చింతపండు రెడ్డి, మటాట్ రెడ్డి మటాట్ రెడ్డే, ఇద్దరు మటాట్ రెడ్లే. ఈయన మహబూబ్ నగర్ మటాట్ రెడ్డి, ఈయన నల్గొండ మటాట్ రెడ్డి. ఇక అది ఇంకా చాలా పెద్ద చరిత్ర, లోతుకు పోతే బాగుండదు. ఇక కడుపు దించుకుంటే కాళ్ళ మీద పడ్డట్టు బాగుండదు కుల చరిత్ర.
కాబట్టి బీసీలకు revanth reddy కి ఏం లొల్లి లేదు, బీసీలకు కాంగ్రెస్ పార్టీకి ఏం లొల్లి లేదు. అది బాగా అర్థం చేసుకోవాలి. రెడ్లకే రేవంత్ పెద్దపీట వేస్తున్నారనే ఆరోపణ. ఎంత ఉంటుంది పీట? పీట ఎంత ఉంటుంది? 1 లక్ష రూపాయలు అవుతుందా పీటకు? పీటకి ఎంత అవుతుంది చెప్పు. ఇప్పుడు రెడ్లకే ప్రాధాన్యం ఇస్తున్నా అన్నప్పుడు మరి 8 నెలలు ఎట్లున్నావు కాంగ్రెస్లో? 8 నెలలు ఎట్లున్నావు ఎమ్మెల్సీ పదవిలో? సిగ్గనిపించలే? మరి రెడ్డిలకే టికెట్లు ఇస్తానన్నప్పుడు ఇదే దొంగ, ఇదే చింతపండు తెలంగాణ జనసమితి ఏది కోదండరామ్ గారు పెట్టిన పార్టీ, ఆ పార్టీలో పోయి లెక్చర్ ఇచ్చింది ఇట్లా ఊగిపోకుండా, నేను తెలంగాణ జనసమితి పార్టీకి 1,00,000 రూపాయలు నా నెలవారీ జీతాన్ని ఇస్తున్నా అన్నాడు. ఎందుకు బయటకు వచ్చినావురా చింతపండు అని అడిగిన. అక్కంచెలు వచ్చినాక TV5లో జాయిన్ అయ్యాడు. అంత రెడ్లే ఉన్నారన్న అల్లా అన్నాడు. మరి రెడ్ల పార్టీలకు నువ్వు పోయినప్పుడు రెడ్లు ఉండకపోతే వాళ్ళు ఉంటారు? పటేళ్ళు ఉంటారా? పోయినావు, బయటికి వచ్చినావు, ఆ రోజు గట్టినా అన్నావు. రెడ్డి పార్టీలో రెడ్డిలకు అవకాశం ఇవ్వకపోతే నీకు ఇస్తారా? నీకు దమ్ముంటే పార్టీ పెట్టు, పార్టీ పెట్టు. నువ్వు పార్టీ పెట్టుకుంటే ఇప్పుడు నీ అంత కాదు, నీ ఆఫీసులో ఎవరున్నారు? నీ ఆఫీసులో ఎవరున్నారు? నీ ఆఫీసులో ఉద్యోగస్తుల క్యాస్ట్ పేరు చెప్పు ఒకసారి. నీ ఆఫీసులో పనిచేస్తున్న మేజర్ టీం సభ్యులు ఎవరు? నీ కులపోల్లా కాదా చెప్పు. భారతదేశం అంటేనే కులాలు. నీకో కులం ఉంటుంది, నాకో కులం ఉంటుంది, ఇంకో వ్యక్తికో కూడా కులం ఉంటుంది. కానీ కుల పట్టింపు లేని వ్యక్తులుగా మనం ఎదిగినప్పుడే మనకు గౌరవం ఉంటుంది. కులం పేరు చెప్పుకుంటూ రాజకీయం చేస్తే కుక్క కూడా దేకది, కుక్క కూడా దేకది. ఇప్పుడు నీకు గదే పరిస్థితి వచ్చింది. నీకున్నది కులగజ్జి. నీ అనువనువున నీ అన్నకు నీకు అసలు మొత్తం మరి నీది ఏందో నాకు అర్థం కాదు. నీ అన్నదమ్ముల పరిస్థితి ఏందో నీ పరిస్థితి ఏందో అర్థం కాదు. అంత కులదూల కులగజ్జి ఎందుకు మీకు? గంత కులగజ్జి ఉంటుందా మనిషికి? నీకో కులం ఉండొచ్చు, నాకో కులం ఉండొచ్చు, కుల పట్టింపు లేకుండా రాజకీయం చేయాలి కదా. గింత కుల గజ్జ, నీ డ్రైవరు కూడా నీ కులపోడే ఉన్నాడంటే అర్థం చేసుకో. మరి అటువంటిప్పుడు revanth reddy కి తన కులం మీద సహజంగా ప్రేమ ఉండదా? తను ముఖ్యమంత్రి అయినప్పుడు తన కులానికి పంచిపెట్టుకుంటాడు ఎవడైనా. నువ్వు పంచిపెట్టుకోలేదు దొంగ. క్యూ న్యూస్లో మొత్తం నీ కులపోలే, డ్రైవర్ నీ కులపోడే. ఒక మాదిగ డ్రైవర్ ఉంటే ఆ మాదిగ డ్రైవర్ని పక్కన పెట్టి ఇప్పుడు నీ కుల డ్రైవర్ని పెట్టుకోలే. నీ డ్రైవర్ నీ కులపోడా కాదా చెప్పు బిడ్డ. చింతపండు నీ డ్రైవర్ నీ కులపోడు కావాలి, నీ ఆఫీసులో నీ కులపోడు కావాలి. కానీ ఇంకో కులపోడు మాత్రం తన కులపోని దగ్గరికి తీసుకుంటే మాత్రం బీసీ వర్సెస్ రెడ్డి అని రాసుకొత్తావు. ఇదా చింతపండు నువ్వు నేర్పేది సమాజానికి? భారతదేశం అంటేనే కులాలు. కులాలు అన్ని చోట్ల ఉంటాయి భారతదేశంలో, అన్ని గ్రామాల్లో ఉంటాయి. ఒక వ్యక్తికి ఒక కులం ఉంటుంది, ఒక వ్యక్తికి ఒక కులం ఉంటుంది కావచ్చు. కానీ కుల పట్టింపు నుండి మనం బయటపడాలి. నా కులం అయితేనే నేను దోస్తాను ఎత్తా, నా కులమైతేనే పిల్లనిస్తా, నా కులపోనికైతేనే టికెట్ ఇస్తా అని ఇట్లా కుల పట్టింపులు ఉండకుండా ముందుకు పోవాలి. అప్పుడు మెరుగైన సమాజం ఏర్పడుతుంది. దాంట్లో ఆ మెరుగైన సమాజంలో ఈ మళ్ళీ లేడు చింతపండు, మళ్ళీ లేడు.